నమస్తే అండి. విజయవాడ మచిలీపట్నం హైవేలో పామర్రు ఎన్టీఆర్ స్టాట్యూ సర్కిల్ నుండి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉరుటూరు అనే విలేజ్లో క్లియర్ టైటిల్తో అన్ని డాక్యుమెంట్స్తో అగ్రికల్చర్ ల్యాండ్ మూడు ఎకరాల డెబ్బై సెంట్లండి ఇది అమ్మకానికి ఉంది. ఇది బందరు కాలువకి పక్కనే ఉంటుంది. అలాగే వంద అడుగుల పైనే ఉన్న డొంక రోడ్డు ఫేసింగ్లో ఉందండి. మంచి నీటి వసతితో ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మంచి వాటర్ దొరికే ఒక బందరు కాలువ పక్కనే ఉండడం వల్ల మంచి పంటలు పండే ఏరియా అండి ఇది. ఆల్రెడీ దీంట్లో మినుము పంట వేసుంది, మంచి దిగుబడి కూడా వస్తుందని చెప్పి ఆ రైతు కూడా చెప్పున్నారు. సో ఈ ప్రాపర్టీ కనుక ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపిస్తున్న నంబర్కు కాల్ చేయగలరు. Thank you.